నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లాలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర CPI (ML) పార్టీ నాయకులు ఖరీఫ్ సీజన్లో ఎస్సీ ఎస్టీ రైతులకు ఉచితంగా, ఇతర రైతులకు యాభై శాతం రాయితీ విత్తనాలను ఇవ్వాలని, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి వెంటనే కొత్త రుణాలు ఇవ్వాలని, స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారం పంటకు గిట్టుబాటు ధరలు నిర్మించాలని కలెక్టర్ ఆఫీస్ ముందు CPI (ML) కార్యకర్తలు ధర్నా చేయడం జరిగింది.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, వర్ధిల్లాలి CPI (ML) mass line. అరికట్టాలి నకిలీ విత్తనాలు పురుగు మందులను, అరికట్టాలి నకిలీ విత్తనాలు పురుగు మందులను. ఇవ్వాలి రైతాంగానికి సబ్సిడీపై విత్తనాలు, ఇవ్వాలి రైతాంగానికి సబ్సిడీపై విత్తనాలు, ఇవ్వాలి రైతాంగానికి సబ్సిడీపై విత్తనాలు. మాఫీ చేయాలి రైతాంగానికి ఇచ్చిన రుణమాఫీని వెంటనే మాఫీ చేయాలి. రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీని అమలు చేయాలి. రైతాంగానికి ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీని అమలు చేయాలి. రైతాంగానికి ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీని. వర్ధిల్లాలి CPI (ML) మాస్ లైన్, వర్ధిల్లాలి CPI (ML) మాస్ లైన్, వర్ధిల్లాలి ప్రగతిశీల రైతు సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల రైతు సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల రైతు సంఘం.
అరికట్టాలి నకిలీ విత్తనాలు, అరికట్టాలి నకిలీ విత్తనాలు, అరికట్టాలి నకిలీ మందులు. వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం.
నా పేరు జగ్గన్న, CPI (ML) జిల్లా కమిటీ నాయకుడిని. భారతదేశం అనేది వ్యవసాయం మీద పూర్తిగా నూటికి అరవై మంది ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ప్రధాన భారతదేశానికి జీవనాధారమైన రైతాంగాన్ని, ఆ రంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వాలు. ఈనాడు ఒక జీలుగులు, జనుములు, పెసర్లు తప్ప, రొట్ట గింజలకు తప్ప మిగతా ఏవి కూడా రైతాంగానికి సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. కనుక మిగతా ఇత్తనాలన్నీ కూడా కంప్లీట్గా సబ్సిడీగా ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీ సన్నకారు చిన్నకారు రైతులకందరికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇవ్వాలని, అట్నే వ్యవసాయం ఇది యాంత్రి వ్యవసాయం రంగం మొత్తం కూడా యాంత్రీకరణ జరిగింది. యాంత్రీకరణ జరిగిన కారణంగా ఇవాళ యంత్రాలు కూడా సబ్సిడీ మీద రైతాంగానికి అందివ్వాలని, అదే సమయంలో స్వామినాథను కమిషన్ వేసింది గవర్నమెంట్. ఏసీ గిట్టుబాటు ధర కోసం పెట్టుబడి ఎంత అయితే అవుతుందో యాభై వేలు కనుక అయితే లక్ష రైతాంగానికి ఆదాయం వచ్చేటట్టుగా స్వామినాథన్ కమిషను నిర్ణయం చేసింది. అందుకని ఆ గిట్టుబాటు ధర కూడా అమలు చేయాలనేది డిమాండ్గా చెప్పాల్సి ఇవ్వాల్సి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో రైతాంగం రెండు లక్షల రూపాయలు మాఫీ ఇస్తానని గవర్నమెంట్ ఇచ్చింది. ఒకే దఫా ఏక ఏక ఒక ఒక దశలోనే రెండు లక్షల రూపాయలు మాఫీ ఇవ్వాలి. మళ్ళీ వ్యవసాయానికి కొత్త రుణాలు కూడా ప్రభుత్వం అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ గతంలో రైతాంగాన్ని విస్మరించి ఢిల్లీలో జరుగుతున్న పోరాటాన్ని నీరుగార్చి వారి మీద మరి నిర్బంధం చేసుకొచ్చిన కారణంగా ఇవాళ మోడీకి పొగర్దించారు. కేసీఆర్ కూడా అదే పద్ధతిలో పోయి మరి మరి ప్రజలు బుద్ధి చెప్పిన పరిస్థితి అనేది ఉంది. ఆంధ్రాలో కూడా మరి జగన్ అదే పద్ధతి నియంత పరిపాలన సాగించిన వాళ్ళందరినీ కూడా ప్రజలు పక్కకు పెట్టిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వచ్చిన కొత్త పాలకులైనా దాన్ని గుణపాఠంగా తీసుకొని ప్రజల డిమాండ్లకు అనుగుణంగా కనుక రైతాంగ సమస్యలకు నూటికి అరవై మంది ఆధారపడి బతుకుతున్న రంగాన్ని కనుక అభివృద్ధి చేయకపోతే మరి తిరిగి అదే గుణపాఠం మరి ఈ పాలకులకు కూడా చెప్ప ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నారు.
నా పేరు చంద్రన్న, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర సహాయకారిసి. రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపులో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. నాణ్యమైన విత్తనాలు, క్రిమిసంహారక మందులు సప్లై చేయాలని చెప్పి, రుణమాఫీని రెండు లక్షల దాన్ని ఒకేసారి మాఫీ చేయాలని చెప్పి, అర్హులైన రైతులందరికీ కూడా సబ్సిడీ మీద అందజేయాలని చెప్పి తదితర డిమాండ్లతోటి రాష్ట్ర కార్యవర్గం పిలిపించింది. ఆ పిలుపులో భాగంగానే కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ ధర్నా జరుగుతుంది. వాస్తవంగా ఎన్నికల టైంలో రైతాంగాన్ని ఆదుకుంటామనేటువంటి పేరుతోటి ఈ రకంగా అధికారానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏడు నెలలు దాటినా నేటి వరకు కూడా నకిలీ విత్తనాలు, పురుగు మందులు తాడవిస్తున్న పరిస్థితులు అవి కూడా అందుబాటులో లేని పరిస్థితుల్లో రైతాంగము తెలంగాణ జిల్లాలో అనేక చోట్ల ఆందోళన చేస్తున్న నేపథ్యం ఉంది. కావున నేటికైనా కానీ వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది. రైతాంగానికి నాణ్యమైన విత్తనాలని, క్రిమిసంహారక మందులని సప్లై చేయాలని చెప్పి, నకిలీ విత్తనాలు, పురుగు మందులు తయారు చేసిన కంపెనీలని నిషేధించాలని చెప్పి, అలాంటి వ్యాపారం చేసే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి డిమాండ్లతోటి రకంగా రైతాంగం అంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కావున అధికారంకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యల్ని చక్కనే పరిష్కారం చేయాలని చెప్పి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి, రైతాంగం ఇప్పటికే వ్యవసాయ పనులు స్టార్ట్ అయినాయి. అయినా నేటి వరకు కూడా రకంగా రెండు లక్షల రూపాయలు మాఫీ అనేటువంటిది ఆగస్టు పంద్రా అని చెప్తారులే కానీ ఆగస్టు పంద్రా కూడా అమలైతే కాదు. కానీ తక్షణమే వ్యవసాయ పనులు ముందు కాకముందే ఈ యొక్క రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగనే తక్షణమే నాణ్యమైన విత్తనాలని సబ్సిడీ మీద అర్హులైన రైతులందరూ కూడా రకంగా అందజేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి డిమాండ్ల సాధన కోసం జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ధర్నాని ఉద్దేశం పెట్టుకొని మొత్తం కూడా అధికారులు స్పందించి, ప్రభుత్వ అధికారులు కూడా రకంగా ప్రభుత్వం కూడా రకంగా స్పందించేది ఇలాంటి వాటిని అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.
పరిష్కరించాలి రైతాంగ సమస్యలను, పరిష్కరించాలి రైతాంగ సమస్యలను వెంటనే, పరిష్కరించాలి రైతాంగ సమస్యలను వెంటనే. ఇవ్వాలి సబ్సిడీపై రైతాంగానికి విత్తనాలను, ఇవ్వాలి సబ్సిడీపై రైతాంగానికి పురుగు మందులను, ఇవ్వాలి రైతాంగానికి సబ్సిడీపై విత్తనాలను. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు వెంటనే. మాఫీ చేయాలి రెండు లక్షల రుణమాఫీ వెంటనే. రైతాంగానికి ఇచ్చిన హామీలో రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రైతాంగ రుణమాఫీని వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.